హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఆ, ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు అయితే ఎవరైతే ఇల్లు లేవో వాళ్ళందరికైతే ఆ, ఇల్లు నిర్మించనున్నారు. అయితే ప్రజాపాలనలో ఎవరైతే అప్లై చేసుకోరో అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్న వాళ్ళకు వాళ్ళు అర్హులైతే వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే నిర్మించనున్నారన్నమాట. అయితే ఎవరికి ముందుగా ఈ ఇల్లు నిర్మిస్తారు ఏంటనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలో ఉన్నట్టయితే ఇందిరమ్మ ఇళ్లపై బిగ్ అప్డేట్ ఇచ్చిన ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గ్రీవెన్స్ మాడ్యూల్ను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సచివాలయంలో ప్రారంభించడం జరిగింది. ఇళ్ల ఎంపికలో ఏమైనా సమస్యలుంటే ఇందిరమ్మ ఇళ్ళ ఇందిరమ్మ ఇండ్లు dot Telangana dot gov dot వెబ్సైట్కు ఫిర్యాదు చేయాలని అయితే సూచించారనమాట. అంటే మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క ఫిర్యాదు అయితే తెలియజేయచ్చు. గ్రామాల్లో ఎంపీడీఓ, పట్టణాల్లో మున్సిపల్ కమిషనర్ ద్వారా అధికారులకు ఈ ఫిర్యాదులు అయితే వెళ్తాయని చెప్పడం జరిగింది. మొదట ఎవరికైతే నివాస స్థలం ఉన్నదో వాళ్ళకైతే ఇల్లు నిర్మిస్తారు. అంటే సొంత స్థలం ఎవరికైతే ఇళ్ల స్థలం ఉందో వాళ్ళకైతే మొదటిసారి ఇల్లు నిర్మిస్తామని చెప్పారు. రెండవ దశలో స్థలంతో పాటు ఇల్లు నిర్మిస్తామని చెప్పడం జరిగింది.